బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు మున్నా మల్లయ్య మీద, అలాగే అతనితో ఉన్నటువంటి మా గ్రామ నాయకుడు మల్లయ్య మీద దాడి చేసి మల్లయ్యను హత్య చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. పోలీసులు వెంటనే హత్యలో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ గూండాలను అరెస్ట్ చేసి శాంతి భద్రతలను కాపాడాలని, రేపు జరిగే ఎన్నికల్లో ఆ గ్రామ ప్రజలకు సంపూర్ణమైన రక్షణ కల్పించాలని, ప్రజలు కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ధైర్యంగా ఉండి తమ ఓటు హక్కుతో ఈ హత్యాకోరు కాంగ్రెస్ గూండాలకు తగిన బుద్ధి చెప్పాలని, అలా చేసినప్పుడే ఆ చనిపోయినటువంటి మల్లయ్య ఆత్మ శాంతిస్తుందని తెలియజేస్తూ, ప్రశాంత వాతావరణంలో గత 10 సంవత్సరాలు కిషోరన్న నాయకత్వంలో ఆ గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసినటువంటి సందర్భాన్ని ప్రజలు గుర్తు చేసుకోవాలని, ఈ హత్యాకోరు అరాచక కాంగ్రెస్కు అధికారం ఇస్తే గత 2 ఏళ్ల నుండి నియోజకవర్గం అంతా అల్లకల్లోలం చేస్తూ, దాడులు చేస్తూ, ప్రశాంత వాతావరణం లేకుండా ప్రజలను ఇబ్బంది పెడుతున్నందున కాంగ్రెస్ యొక్క సర్పంచ్ అభ్యర్థులను ఓడించి కిషోర్ నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరుతూ, పోలీసు వ్యవస్థ వెంటనే ఆ గ్రామంలో తగిన బందోబస్తు ఏర్పాటు చేసి ప్రజలకు తగ రక్షణ కల్పించి ప్రశాంత వాతావరణంలో పోలింగ్ జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.